హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ పుదీనా పచ్చడి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా మరి? ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. పాన్ తీసుకొని ఒక గుప్పుడు మినపగుళ్ళు తీసుకోండి. మినపగుళ్ళు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. రెండు కట్టలు పుదీనాకండి, దానికి ఒక గుప్పుడు మినపగుళ్ళు తీసుకుందాము. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. అదిగోండి చూడండి, మొత్తము వేగిపోయినాయి వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటాను మొత్తం కూడా. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ పోసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పది ఎండుమిరపకాయలు తీసుకుందామండి. కరెక్ట్గా స్పైసీకి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని మినిమంగా ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం వేయించుకుందామండి. మొత్తం కూడా కొంతసేపు వేగిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇది ఇదిగోండి, ఈలోగా కొంచెం చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళలో నానబెట్టుకోండి చింతపండు. ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఆపేస్తున్నా నేను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇది
దీంట్లో ఒక జార్ తీసుకో మనం వేయించుకున్న మినప.